రాచకొండలో నాలుగు కిలోల డ్రగ్స్ స్వాధీనం, ఇద్దరు అరెస్ట్. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో హషిష్ ఆయిల్ సరఫరా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. అనుమానితుడు శేఖర్ ఆంధ్రప్రదేశ్ కి చెందినవాడు. శేఖర్ బీఎస్సీ కెమిస్ట్రీ పూర్తయ్యాక ఇంట్లో ఉంటూ పని లేకుండా గడిపేవాడు. ఈ సమయంలో గాంజా దుర్గా అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. గాంజా దుర్గా ఇప్పటికే హైదరాబాద్ పరిసరాల్లో గాంజా సరఫరా చేస్తున్నాడు. ఈ ఇద్దరు కలిసి హషిష్ ఆయిల్ ను Bhuvanagiri మరియు హైదరాబాద్ లో సరఫరా చేయాలని ప్లాన్ చేశారు. రవాణా కోసం శేఖర్ తన బాల్యమిత్రుడు అనిమిని రెడ్డి దుర్గారావును కలిశారు. అనిమిని రెడ్డి లారీ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున శేఖర్, అనిమిని రెడ్డి ఇద్దరు నాలుగు కిలోల హషిష్ ఆయిల్ ను గాంజా దుర్గా నుంచి తెచ్చుకొని Bhuvanagiri రైల్వే స్టేషన్ లో దిగారు. అక్కడి నుంచి సర్వీస్ రోడ్ వైపు వెళ్ళగా అనుమానాస్పదంగా తిరుగుతున్న వారిని Malkajgiri SOT team మరియు Bhuvanagiri రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద ఉన్న ఒక కాలేజ్ బ్యాగ్ లో నాలుగు కిలోల హషిష్ ఆయిల్ ను స్వాధీనం చేసుకున్నారు. అది మార్కెట్ విలువ ప్రకారం సుమారు ఎనభై లక్షలు ఉంటుందని అంచనా. అలాగే వారి వద్ద నుంచి రెండు మొబైల్ ఫోన్లు కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఒక కిలో హషిష్ ఆయిల్ తయారీకి సుమారు నలభై నుంచి యాభై కిలోల గాంజా అవసరమవుతుంది. ఈ లెక్కన నాలుగు కిలోల హషిష్ ఆయిల్ తయారీకి రెండు వందల కిలోల గాంజా వాడినట్లు పోలీసులు అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలో రాచకొండ పోలీసులు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. ఏవైనా నిషేధిత మాదక ద్రవ్యాల కొనుగోలు, అమ్మకం, రవాణా మరియు వినియోగం నేరం. ఎన్డీపీఎస్ చట్ట ప్రకారం ఇలాంటి నేరాలకు కనీసం పది సంవత్సరాల జైలు శిక్ష, కొందరికి మరణ శిక్ష కూడా విధించవచ్చని స్పష్టం చేశారు. ఈ ఆపరేషన్ లో Shri G Sudheer Babu I P S, Commissioner of Police, Shri Akanksha Yadav I P S, D C P Bhuvanagiri, Shri Ramanareddy D C P S O T one, Shri Narasimha Reddy A D C P S O T one, Shri Anjaiah A C P S O T one, ఇన్స్పెక్టర్లు చంద్రశేఖర్ రెడ్డి, వాసుదేవ్, సంతోష్ కుమార్ మరియు ఎస్ఓటి Malkajgiri జోన్ బృందం పాల్గొన్నారు.